మా అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్. దయచేసి ఎవరైనా సాయం చేయండి. ఐదేళ్ల మా బాబు, మా అబ్బాయి పేరు అబ్దుల్ మాలిక్. మేము ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో చూపిస్తే మాకు ఎవరు ఏ జ్వరం అనేది చెప్పలేదు. జ్వరం జ్వరం అని. మేము మద్రాసుకి వెళ్ళిన తర్వాత అక్కడ ఎగ్మర్లో ఫలానాదని చెప్పారు. టెస్ట్ చేసి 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 నా బిడ్డకి ప్రైవేట్లో చాలా ఖర్చు అవుతుందన్నారు. మూడు మూడు సంవత్సరాల ట్రీట్మెంట్ ఇది. దయచేసి ఎవరైనా సాయం చేయండి, నా బిడ్డకి కావాలండి ప్లీజ్. ప్రైవేట్ టెస్ట్లు చేయించాలంటే ఆరు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అవుతుంది. మా శక్తికి మించి మేము చేసాము, అప్పుల పాలైపోయాము. నా బిడ్డని కాపాడుకోవడానికి ప్రైవేట్ లో చాలా మందులు ఉన్నాయంటున్నారు. దయచేసి
Wakati.
లక్షల్లో ఉందంటున్నారు. అదేదన్నా ప్రైవేట్ గా చేయించుకుందామని ఆశిస్తున్నాం. దయచేసి నా బిడ్డను కాపాడండి ప్లీజ్. ఎవరైనా సహాయం చేయండి.